ఈ ఈరోజు వీడియోలో మనం మరకథ నటరాజస్వామి కొలువై ఉండే ప్రసిద్ధ క్షేత్రమైన తమిళనాడులో ఉన్న ఉతిర మంగై ఆలయం యొక్క స్థలపురాణ మహత్యం గురించి తెలుసుకుందాం పరమశివుని యొక్క అనేక ప్రసిద్ధ క్షేత్రాలు ఉన్నప్పటికీ అందులో ఈ క్షేత్రం ప్రత్యేకమైంది అతి పురాతనమైంది ఉతిర మంగై ఆలయం తమిళనాడు రాష్ట్రంలో రామనాథపురానికి నలభై కిలోమీటర్ల దూరంలో రామేశ్వరానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది ఉతిర అనగా రహస్యమని కోసే అనగా బోధించడమని మంగయ్య అనగా అమ్మవారు అని అర్థము అనగా పరమశివుడు వేద రహస్యాలను పార్వతీదేవికి ఈ ప్రదేశంలోనే బోధించారని అందుకే ఈ ఆలయానికి ఉతిర కోసే మంగయ్య అనే పేరు వచ్చిందని పురాణాల ద్వారా తెలుస్తుంది ఈ ఆలయం అతి పురాతనమైంది విశాలమైంది రాజగోపురం ఏడు అంతస్తులతో ఎత్తైన రాజగోపురం ఇదే కాకుండా ఐదు గోపురాలు కూడా ఉంటాయి ఈ క్షేత్రంలో పరమశివుడు లింగాకారంలో మరియు స్ఫటికలింగ రూపంలో మరియు మరకత నటరాజస్వామి ఆరు అడుగుల విగ్రహ రూపంలో దర్శనమిస్తారు లింగాకారంలో ఉన్న శివుడిని మంగళానాథస్వామి అని పిలుస్తారు అమ్మవారు పార్వతీదేవి మంగళేశ్వరిగా పక్కనే ఉపాలయంలో దర్శనమిస్తుంది ఇంకొక ఉపాలయంలో ఆరు అడుగుల ఎత్తులో మరకథశిల్గా ఉన్న నటరాజస్వామి విగ్రహం కొలువై ఉంటుంది నటరాజస్వామి యొక్క శక్తి తీవ్రంగా ఉండడం వల్ల సంవత్సరం పొడుగున స్వామి విగ్రహంకు చందనం పూస్తారు ఈ విధంగా చందనంతో పూసే నటరాజస్వామి కొలువైన ఆలయం ఇదొక్కటే సంవత్సరంలో రోజు మాత్రమే అనగా ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం నాడు అనగా ఆరుద్ర మహోత్సవం నాడు మాత్రమే నటరాజస్వామికి చందనం పూతను తొలగించి పంచామృతాలతో అభిషేకం చేసి నిజరూప దర్శనాన్ని భక్తులకు కల్పిస్తారు మరలా మరునాడు స్వామికి చందనం పూత పూస్తారు ఈ ఆలయంలో శివుణ్ణి మొగలి పూలతో పూజించడం ఇంకొక విశేషం